జై శ్రీరామ్. కనబడకుండా చేద్దామని ఈటల రాజేందర్ గారు అసెంబ్లీలో కనబడేసరికి మన కేసీఆర్ గారు అయోమయంతో, అగులు బుగులతో, కుట్రలు, కుతంత్రాలు, చిన్న చిన్న విషయాలను అడ్డం పెట్టుకొని ఆయనను అసెంబ్లీకి రాకుండా ఎలాగైనా అడ్డుకోవాలని చూస్తుండు. సార్, మీరు గొప్ప ధైర్యవంతులు అనుకున్నాం సార్. ప్రజలు కూడా అదే అనుకుంటుర్రు. ఇప్పుడు తెలిసింది సార్ మీరు ఇంత పిరుకొల్లా అని. నవ్వుకుంటుర్రు సార్ జనాలు, జనాలు నవ్వుకుంటుర్రు సార్. సార్, తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఇంత దౌర్జన్యం చేయలేదు సార్. మీరు వచ్చినాకనే చూస్తారు సార్, మనం సాధించుకున్న తెలంగాణ దీనికోసమేనా అని అనుకుంటారు సార్ ప్రజలు. సార్, కొంచెం చేంజ్ కాండి సార్, ఇప్పటికైనా మారండి, ప్రతిపక్షాలకు విలువియండి సార్. ఇక మన స్పీకర్ గారి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పడం అవసరం లేదు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి మీదనే ప్రెస్ మీట్ పెట్టిండు. అంత గొప్ప స్పీకర్ గారిని నేను తె- తెలంగాణ రాష్ట్ర దేశంలో ఎక్కడ చూడలేదు సార్. తెలంగాణ స్పీకర్ అంత గొప్పలని దేశంలో ఎక్కడ కూడా చూడలేదు సార్. మీరు అంత గొప్పలు సార్. ఒక్కసారైనా ప్రతిపక్షాలకు విలువ ఇవ్వండి సార్, ప్లీజ్. స్పీకర్ గారు, కొంచెం ప్రతిపక్షాలకు విలువ ఇవ్వండి.